ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీని గెలిపిస్తారు?
ఇప్పుడు గోపీనాథ్ టీఆర్ఎస్ వస్తుంది, వస్తే బీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ వస్తుంది.
టీఆర్ఎస్. ఎమ్మెల్యే ఎవరు ఎవరు ఉంటే బాగుంటుంది అంటారు?
ఎమ్మెల్యేనా ఎవరుంటే ఇక అలా భార్య ఉంది కదా వైపు, ఆమె పెడితే పర్లేదు.
వాళ్ళ అన్న వాళ్ళ అన్న కూడా గట్టిగానే కొట్లాడుతున్నట్టున్నారు.
వాళ్ళ వాళ్ళ అన్నది ఎక్కువ ఎవరికి తెలియదు కదా. మాలాంటి వరకు మార్కెట్లో మార్కెట్లు ఉన్నాయి, ఇలాంటి వాళ్ళు వెళ్తారు. గోపీనాథ్ ఎక్కువ వేరుగా
అవును. సో వాళ్ళ భార్య పెడితే గెలిచే అవకాశం ఉందా?
ఉంది.
ఇక్కడ మీ ఏరియా ఎక్కువ ఏం సమస్యలు ఉన్నాయి?
మా ఇలా ఏం సమస్యలు ఇట్లనే వర్షాలు వస్తే ఇట్లనే ఉంటాయి రోడ్లంతా, ఇట్లనే రోడ్లంతా ఉంటాయి. ఇట్లా మా ఏం పని కాంగ్రెస్ వచ్చి కూడా వేస్టే, కాంగ్రెస్ వచ్చి కూడా వేస్టే. అందుకే రాదు ఇప్పుడు కాంగ్రెస్. ఇక
అప్పుడున్న కేసీఆర్ పాలన బాగుంది, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి పరిపాలన
అదే బాగుంది, కేసీఆర్దే బాగుంది, కేసీఆరే బాగున్నది.
అంతేనా? మీ కార్పొరేటర్
దీదీపియా
బాగా చెప్తుందా వాళ్ళ?
చేస్తున్నారు చేస్తున్నారు.
గతంలో మాగంటి గోపినాథ్ గారు ఎలా పనిచేశారు ఇక్కడ?
ఆయన ఇక్కడ చుట్టుపక్కల ఉండే ఈ కాలనీస్ అన్నిట్లో బాగా పర్సనల్ ఇంటరాక్షన్ పెట్టుకున్నారు చాలామందితోటి. ఎప్పుడూ కాంటాక్ట్ ఉండేది కంటిన్యూస్గా. ఎక్కువ మంది ఎమ్మెల్యేస్ ఎన్నికైన తర్వాత మళ్ళీ నియోజకవర్గంలో వచ్చేవాళ్ళు కాదు అసలు. ఈయన మాత్రం స్పెషల్గా వచ్చి అన్నీ ఏమైనా అవసరాలు ఉంటే తన వంతు ఏమైనా చేయగలిగితే ఆయన పబ్లిక్ లేకపోతే ఓటర్స్ ఇంటరాక్షన్ తోటి బాగా అందరికీ సుపరిచితులు అనమాట. ఆ విధంగా ఆయనకి మంచి మార్క్స్ వస్తాయి.
ఓకే, ఇప్పుడు తను లేరు, ఇక్కడ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీకి మీరు గెలిపిస్తారు?
అది నా పర్సనల్ ఒపీనియన్ అయితే ఏమో అసలు తెలీదు, నేను I'm not sure, అంత ఇది కాదు. కానీ ఇప్పుడు ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారని అందరూ అంటున్నారు.
ఓకే.
సో పబ్లిక్ చెప్పుకోవడం నేను విన్నది కూడా. ఈసారి whoever is contesting on behalf of this Muslim candidate ఎవరైతే వస్తారో వాళ్ళు కాంగ్రెస్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకో పార్టీ, వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ అని అనుకుంటున్నాము. బట్ మనం చెప్పలేం కదా.
అంటే కాంగ్రెస్ పార్టీని చూసి ఆయన అట్లా ఓట్లు వేస్తారా, లేకపోతే అట్లా గెలిచే అవకాశం ఉందా, లేకపోతే గతంలో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రూలింగ్లో ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ గెలిచే అవకాశం ఉందండి?
కాంగ్రెస్ పార్టీ మంచో చెడు నాకు తెలియదు, కానీ వాళ్ళకి హిందూస్ అంటే చాలా వ్యతిరేకులు అండి కాంగ్రెస్ వాళ్ళు.
ఓకే.
ఓపెన్గా చెప్తున్నా. ఇప్పుడు వెదర్ నేషనల్ లెవెల్లో కానీ ఇక్కడ కానీ మొన్ననే బంజారా హిల్స్లో ఒక టెంపుల్లో తీసుకెళ్ళిపోయారు.
టెంపుల్. అవును అవును.
వీళ్ళు హిందూస్ని ఎట్టన్నా పడి ఉంటారు, వాళ్ళ జోలికి మాత్రం మాట్లాడరు, వాళ్ళ మీద కామెంట్ చేయరు, వాళ్ళ ఓట్ బ్యాంక్ జాగ్రత్తగా పెట్టుకునేదానికే పనిచేస్తున్నారు వీళ్ళు. హిందూస్ గురించి అసలు పట్టించుకోవట్లే ఆ పార్టీ. మొన్న ఏమిటంటే బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోటి ఈ పార్టీ ఓట్లేసి గెలిచారు.
ఎవరు? కాంగ్రెస్.
కాంగ్రెస్.
లేకపోతే కాంగ్రెస్కి అంత సీన్ లేదండి. కాంగ్రెస్ లేదు. కాంగ్రెస్ అసలు అసలు హిందూస్ గురించి అసలు పట్టించుకోరండి.
సో అల్టిమేట్గా ఇక్కడ బీఆర్ఎస్ వస్తుంది అంటారు.
ఛాన్స్ వాళ్ళకే ఉంది. లేకపోతే కాంగ్రెస్, నేను ఇందాక అన్నాను కదా, ఆ ముస్లిం క్యాండిడేట్ కనుక బీఆర్ఎస్లో ఉంటే వాళ్ళకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నా పర్సనల్గా.
అవును.
కుక్కల్ని మేపడం తప్పు, అవి వాటిని పోషించడం తప్పు. రోజు అన్నాలు తెచ్చి అక్కడ రోడ్డుని గలీజ్ చేసేస్తున్నారు. దాని గురించి ఎవరు పట్టించుకోరు. అక్కడక్కడ ఈ వర్షం పడినప్పుడు నీళ్లు బాగా జామ్ అయిపోతున్నాయి. అసలు ఇంతలో నీళ్ళు వస్తున్నాయి ఆ మధురానగర్ మెయిన్ రోడ్లో. దాని గురించి కూడా పెద్ద ఇది లేదు. ఈ ఎప్పుడు కరెంటు కూడా బాగా ఈ మధ్య అస్తమానం ఇది అవుతుంది. ఇది ఫెయిల్యూర్ చాలా ఎక్కువ ఉంది. ఈ కరెంటు సరిగా ఉండాలి.
అన్నిటికన్నా అండి
ఇప్పుడు మీ కార్పొరేటర్
దేదీప్య
మంచిగా చేస్తున్నాను.
ఆవిడ చేస్తున్నారు కానీ ఈ ప్రాబ్లమ్స్ అయితే అడ్రస్ చేయట్లేదు కదా. కుక్కల గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మొన్న పేపర్లో జడ్జిమెంట్ కూడా వచ్చింది, ఇట్లా చేయకూడదు, కుక్కల్ని పెంచొద్దు అని చెప్పి. అయినా కూడా ఈ కుక్కల్ని పెంచే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు పెంచొద్దామని చెప్పి, లేకపోతే వాటిని తీసుకుపోయి ఎక్కడో దూరంగా వదిలేసే ఆ యాక్షన్ ఎవ్వరు కూడా దానికి ముందుకు రావట్లే.
ఇంకోటి ఏంటంటే మధురా నగర్ పర్టికులర్గా
ఓకే
పర్మనెంట్గా సొల్యూషన్ చూసుకోవట్లేదండి ఆ డ్రైనేజ్ విషయంలో.
ఓకే.
అసలు ఏ ఎక్కడికి వెళ్ళినా లోయర్ లెవెల్లో డ్రైనేజీలు ఉన్నాయి చూసారా, ఆ మురికి నీరు, ఆ నెంబర్ టూ నీళ్లు అన్నీ రోడ్డు అంటే వెళ్తా ఉంటే దాంట్లోంచి మనుషులు వెళ్తుంటారు. ఎంత ఘోరం అనేది. అది పర్మనెంట్ సొల్యూషన్ తీసుకోవాలి కార్పొరేషన్, అది నా ఎమ్మెల్యే కాదు, కార్పొరేషన్ అది.